Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో బెండకాయ కర్రీ మరియు దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. లేత బెండకాయలు తీసుకొని నీట్గా కడుక్కొని వడగిన్నెలో వేసుకొని పెట్టుకోవాలి. బెండకాయ గురించి దానికి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. బెండకాయ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఇవి కూడా కూరగాయల్లో ఒకటి. వారంలో ఒక్కసారైనా బెండకాయలను వండుతూ ఉంటారు. కానీ ఇప్పుడు బెండకాయ గురించి ఈ నిజాలు తెలిస్తే ఇదే మీ ఫేవరెట్ వెజిటబుల్ అవుతుంది. బెండకాయలో శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలు ఉన్నాయి. విటమిన్లు A, B, C, K one, fibre, potassium, magnesium, iodine వంటి ఖనిజాలతో పాటు ఫినోలిక్ సమ్మేళనాలు కూడా ఉంటాయి. అదేవిధంగా క్యాలరీలు అనేవి తక్కువగా ఉంటాయి. బెండకాయ తినటం వల్ల రక్తం గడ్డకట్టాన్ని నివారిస్తుంది. బెండకాయలతో ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎందుకంటే వీటిల్లో క్యాలరీలు, కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా పొట్టా పేగుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, కరివేపాకు. కరివేపాకు కూడా ఔషధ గుణాలు కలిగి ఉంది. చిన్నుల్లిపాయ హెల్త్కు మంచిది ఇవన్నీ. పచ్చిమిర్చి అవి కొంచెం వేగుతూ ఉన్నాయి. స్మెల్ గుమ్మగుమ్మలాడుతుంది. బెండకాయ కూర తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అవి వేగుతూ ఉంటాయి. ఈజీ బెండకాయ కర్రీ. కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న రౌండ్గా బెండకాయ ముక్కలు దానిలో పోసుకోవాలి. బెండకాయ తినటం వల్ల శరీరంలో చెడు బ్యాక్టీరియా తగ్గి మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. గట్ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. బెండకాయలను తరచూ తింటే కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతూ ఉంటాయి. దీంతో గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. బెండకాయలు తింటే శరీరంలో షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. అంతేకాకుండా శరీరంలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దీంతో వ్యాధులు, ఇన్ఫెక్షన్లతో పోరాడే శక్తి లభిస్తుంది. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అదేవిధంగా చర్మ సమస్యలను నివారిస్తుంది. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి బెండకాయ వలన. కొంచెం పసుపు తీసుకోవాలి. పసుపు కూడా హెల్త్కి మంచిది కదా. పసుపులో కూడా ఎన్ని ఖనిజాలు, ఎన్ని విటమిన్స్.
మనం మూత పెట్టుకోకూడదు. మూత పెడితే కొంచెం బంకలాగా వస్తుంది. పసుపు వేసుకున్నాం కదా, తర్వాత ఉప్పు వేసాము, తర్వాత కారం. లేడీస్ ఫింగర్ అని కూడా అంటారు. ఎన్ని బెనిఫిట్స్.